Hi friends, welcome to Orey Macha YouTube channel. వెస్టిండీస్తో జరగబోయే తొలి టెస్ట్లో వచ్చేసరికి మన టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రమే ఈ విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇద్దరు ప్లేయర్లకు అయితే భారీ అంటే భారీ షాక్ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ ప్లేయర్ ఎవరు, ఎందుకని వాళ్ళ తుది జట్టులోకి అయితే చోటు లభించడం కష్టంగా మారింది, ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్గా మన టీమిండియా వచ్చేసరికి ఏషియా కప్ అయితే సక్సెస్ఫుల్గా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. అందులో చూసుకుంటే టీమిండియా అయితే విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. ఏషియా కప్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి వెస్టిండీస్తో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడబోతుంది. ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసరికి అక్టోబర్ సెకండ్ నుంచి మాత్రమైతే తొలి టెస్ట్ అయితే ప్రారంభమవుతుంది అహ్మదాబాద్ వేదికగా. అయితే రేపటి నుంచి అయితే టెస్ట్ అయితే ప్రారంభం కాబోతుంది. అయితే తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉందని అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారింది. ముఖ్యంగా చూసుకుంటే రెండు పొజిషన్ల మధ్య అయితే సస్పెన్స్ అయితే కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక ప్లేస్ వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ను తీసుకుంటారా లేక ప్రసిద్ధ్ కృష్ణను తీసుకుంటారా అనేది అయితే ప్రశ్న అయితే నెలకొలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిచ్ అనుకూలంగా తగ్గట్టుగా ఇద్దరిలో ఓనక అయితే తీసుకునే అవకాశం ఉంది. పిచ్చుకైతే స్పిన్కి అనుకూలంగా ఇస్తే మాత్రమైతే కుల్దీప్ యాదవ్ను తీసుకునే అవకాశం ఉంటుంది. లేదు పేస్ అనుకూలిస్తే మాత్రమైతే ప్రసిద్ధ్ కృష్ణ అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ప్లేస్లో మాత్రం అయితే చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక ప్లేస్ వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి తీసుకుంటారా లేకపోతే దేవదత్ పడిక్కల్ని తీసుకుంటారా అయితే కొంచెం ప్రశ్న అయితే మారిందని చెప్పుకోవచ్చు. అక్కడ చూస్తే ప్రసిద్ధ్ కృష్ణ తీసుకుంటే మాత్రమైతే ఇలా ఇక్కడ వచ్చేసరికి దేవదత్ పడిక్కల్ అయితే ఉంటాడు. అక్కడ కుల్దీప్ యాదవ్ తీసుకుంటే ఇలా ప్లేయింగ్ లెవెల్లో వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డిని అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రసిద్ధ్ కృష్ణ దూరం అవడంతో థర్డ్ పేసర్గా వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి అతన్ని అయితే తీసుకుంటారు. స్పిన్కి అనుకూలిస్తే మాత్రమైతే స్పెషల్ బ్యాటర్ అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ రెండు పొజిషన్లు అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా ఉంది. ఏ ఏ ప్లేయర్ని ఎంపిక చేస్తారని అయితే ఇప్పటి వరకు అయితే సస్పెన్స్ అయితే విడలని కూడా చెప్పుకోవచ్చు. మిగతా పొజిషన్లు అయితే ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. మన టీమిండియా వచ్చేసరికి ఇద్దరు పేసర్ జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ అయితే ప్లేయింగ్ లెవెన్లో కన్ఫామ్ అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొకటి వచ్చేసరికి రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ కూడా ప్లేయింగ్ లెవెన్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. వాళ్ళకి తోడుగా వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ ఉంటాడా, ప్రదీప్ కృష్ణ ఉంటాడా అనేది అయితే చూడాలి. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో వచ్చేసరికి యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్, ధ్రువ్ జురెల్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్తో కూడి బ్యాటింగ్ డెప్త్ అయితే ఉండబోతుంది. ఇందులో చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి యథావిధిగా యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతున్నారు. ఇంకా ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో వీళ్ళైతే మంచి భాగస్వామ్యం అయితే నెలకొల్పడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు కూడా సూపర్గా రాణించడం జరిగింది. మరోసారి ఇప్పుడు వెస్టిండీస్తో జరగబోయే సిరీస్లో కూడా సేమ్ ప్రదర్శన చేస్తే టీమిండియాకి అయితే తిరుగుండదు. వన్ డౌన్కి వచ్చేసరికి సాయి సుదర్శన్ అయితే రాబోతున్నాడు.
ఈ ప్లేస్లో వచ్చేసరికి గతంలో కరుణ్ నాయర్ అయితే బరిలో దిగడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోయాడు. కాకపోతే సాయి సుదర్శన్ అంది వచ్చిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవడం జరిగింది ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో వచ్చేసరికి వన్ డౌన్ పొజిషన్లో. ఏదో ఇప్పుడు వెస్టిండీస్తో జరగబోయే మ్యాచ్లో కూడా సాయి సుదర్శన్ అయితే వన్ డౌన్లో అయితే బరిలో దిగుతున్నాడు. ప్రజెంట్ సాయి సుదర్ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతంగా రాణించడం జరిగింది. అదేవిధంగా ఫోర్త్ పొజిషన్ వచ్చేసరికి శుభ్మన్ గిల్ అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది క్లియర్ కట్ అయితే. అదేవిధంగా ఫిఫ్త్ పొజిషన్లో వచ్చేసరికి యాక్చువల్గా రిషబ్ పంత్ అయితే రావాల్సి ఉంటుంది. కాకపోతే రిషబ్ పంత్ గాయంతోనైతే టెస్ట్ సిరీస్కి అయితే దూరం అవడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి ధ్రువ్ జురేల్ వచ్చేసరికి ఫిఫ్త్ పొజిషన్లో అయితే బ్యాటింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే దేవదత్ పడిక్కల్ని తీసుకుంటారా, నితీష్ కుమార్ రెడ్డిని తీసుకుంటారా అయితే చూడాలి. ఆ తర్వాత నితీష్ కుమార్ రెడ్డి అన్న దేవదత్ ఇద్దరులో ఒకళ్ళు అయితే రాబోతున్నారు. ఆ తర్వాత చూసుకుంటే రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లు అయితే రాబోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా యొక్క బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి ఎనిమిదో పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉండబోతుంది. మన అక్షర్ పటేల్కు తుది జట్లు అయితే చోటు లభించే చాలా అంటే చాలా కష్టంగా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ అలా ఎలాగో ఉన్నారు స్పిన్ ఆల్రౌండర్ వచ్చేసరికి మరొక స్పిన్నర్ తీసుకునే అవకాశం చాలా అంటే చాలా తక్కువ. ఒకవేళ తీసుకుంటే మాత్రమైతే ఇంకో వాషింగ్టన్ సుందర్ అయితే పక్కన పెట్టవలసి అయితే ఉంటుంది. మరి అతని ప్లేస్లో వచ్చేసరికి అక్షర్ పటేల్ని తీసుకుంటారు, వాషింగ్టన్ సుందర్ని తీసుకుంటా అయితే చూడాలి. ఎందుకంటే అక్షర్ పటేల్కి వచ్చేసరికి అహ్మదాబాద్ వచ్చేసరికి హోమ్ గ్రౌండ్ కావడంతో కొంత అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. మరి అక్షర్ పటేల్ దాని దృష్టిలో పెట్టుకొని తీసుకుంటారా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్, నితీష్ కుమార్ రెడ్డి, ధ్రువ్ జురేల్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రాలతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఇదే ప్లేయింగ్ లెవెన్తో అయితే ఉంటుంది. చేంజ్ చేస్తే మాత్రం అయితే రెండు పొజిషన్లో మాత్రం అయితే చేంజెస్ అయితే ఉండబోతుంది. పిచ్ తగ్గట్టుగా అయితే ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకునే టీమిండియా అయితే అన్ని విభాగాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. వెస్టిండీస్తో కంపేర్ చేస్తే మాత్రం అయితే మన టీమిండియా అన్ని విభాగాలు చాలా స్ట్రాంగ్ అయితే పొజిషన్ ఉంది. అదేవిధంగా మన టీమిండియా వచ్చేసరికి హోమ్ గ్రౌండ్ వేదిక ఆడుతున్నారు, కొంచెం అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. గతంలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా వైట్ వాష్ అయితే అవ్వడం జరిగింది. మనం దాని దృష్టిలో పెట్టుకొని స్పిన్ ట్రాక్లు తయారు చేస్తారా లేకపోతే పేస్ విభాగం సంబంధించి ట్రాక్లు తయారు చేస్తారా అయితే చూడాలి. ఓవరాల్గా మాత్రం అయితే ఈ విధంగానే ఉంది ప్రజెంట్ అప్డేట్ ప్రకారం అయితే. ఇంకేమైనా ప్లేయింగ్ లెవెన్ గురించి ఇంకా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారా మహాదేవ్ శంభో శంకర. Thank you.